పెద్దపల్లి ఫెర్టిలైజర్ షాపుల్లో కలెక్టర్ తనిఖీలు చేపట్టారు. రైతు కోసం ప్రవేశపెట్టిన యూరియా ట్రాక్ యాప్ ను కలెక్టర్ పరిశీలించారు. యూరియా బస్తాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఈ యాప్లో యూరియా వివరాలు ఉంటాయని చెప్పారు.
చేసిన తర్వాత నేను వచ్చిన నెక్స్ట్ బుకింగ్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. తెలుగులో పెట్టింది అంటే కొన్ని ఆప్షన్స్ లేదు, ఇలా పూర్తి తెలుగులో లేదు.
భూమి అనేది అదే చెప్తాను కదా, భూమి అనేది అదే చెప్తాను. క్రాప్ సెంటర్ చేసుకోవడమే.
మా పరిస్థితి మళ్ళీ ఇప్పుడు ప్యాడ్ అని కొడితే మళ్ళీ నెక్స్ట్ క్రాప్లో మళ్ళీ పత్తి వస్తుందా, ప్యాడ్ అని
ఈ రోజు మన లాస్ట్ సీజన్ లో కొన్ని ప్లేస్ లో ఈ యూరియా షార్టేజ్ వచ్చింది, లేకపోతే అన్నెసరీ అప్రహెన్షన్స్ కొంతమంది ఫార్మర్స్ ఉన్నాయి. అంటే మాకు యూరియా వచ్చిందో లేదో, లేకపోతే కొంతమంది ఎక్కువ తీసుకుంటున్నారు, అట్లా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. కాబట్టి మనం లాస్ట్ వన్ మంత్ నుంచి పెద్దపల్లి డిస్ట్రిక్ట్ లో ఒక యాప్, యూరియా ట్రాకింగ్ యాప్ అని ఒకటి ప్లాన్ చేసాం. అంటే ఏ ఫార్మర్ ఎంత తీసుకుంటున్నారు, ఏ షాప్ లో తీసుకుంటున్నారు, తర్వాత ఎంత యాక్చువల్గా ఆయన ఎకరేజ్ బట్టి, అంటే రెండు ఎకరాలు ఎంత కావాలి, లేకపోతే ప్రస్తుతం ఎంత తీసుకు, మొత్తం ఒక యాప్ అవుట్ చేసి లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి మనం వర్కౌట్ చేస్తున్నాం. సో దానివల్ల మనం ఏ ఫార్మర్ ఎక్కడ తీసుకుంటున్నారు, ఎంత తీసుకున్నారు, ఏ డీలర్ దగ్గర తీసుకుంటున్నారు, తర్వాత ఈ సీజన్కి ఎంత కావాలో మొత్తం కూడా మన దగ్గర కంప్లీట్ ఐడియా వచ్చింది. సిమిలర్ ఐడియాని మనం state government department of agriculture వాళ్ళతో చెప్తే దాన్ని వాళ్ళు ఇంకొంచెం స్ట్రెంథెన్ చేసి స్టేట్ మొత్తం కూడా సిమిలర్ ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ని చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఆ యాప్ ఒకసారి చెక్ చేయడం జరిగింది. అది మీరు ఓలా కానీ ఉబర్ కానీ ట్యాక్సీ బుక్ చేసినట్టే అన్నట్టు, మీరు ఇంటి దగ్గర నుంచి మీరు బ్యా ఇన్ని బ్యాగ్స్ కావాలని చెప్తే మీరు డీలర్ దగ్గరకు వస్తారు, ఆ యాప్ ఆ ఓటీపీ చూపెడతారు, వెంటనే బుకింగ్ అనేది అయింది అనమాట. సో that ఒక పెద్ద ఫార్మర్ ఎక్కువ తీసుకున్నారు మాకు రావట్లేదు అట్లా ఏమి ఉండకుండా, మీకు ఎన్ని కావాలి, ఒక ఎకరానికి మూడు కావాలనుకోండి, మీ మూడు మీకు ఎప్పుడెప్పుడు తీసుకున్నారు ముందే ప్లానింగ్ చేసుకోవచ్చు. షాప్ దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉండదు అట్లాంటి.